ఫస్ట్ ఆఫ్ ఆల్ తప్పుగా అనుకోవద్దు. సోషల్ మీడియాలో ఉండే ప్రతి ఆడవాళ్ళు ఎల్లైనా వినటానికి చిరాగ్గా ఉంది కదా, చండాలంగా ఉంది కదా, కానీ పడుతున్నాను తెలుసా. అయినా దీని తల్లి అసలు ఎందుకు నాకు వదిలేద్దాం అనిపించట్లేదు, కసి పెరుగుతుంది, ఇంకా ఏదైనా చేయాలి. ఏం పీక్తావు నువ్వు, చదువు లేదు, తొక్కలేదు, ఏం లేదు, మాట్లాడటం రాదు అని అన్న వాళ్ళకు కూడా నాకు చదువు లేదు, నన్ను నమ్మి కనీసం ఇంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, నేను కంటెంట్ ఇవ్వలేదు, సగం సగం బట్టలు వేసుకొని డాన్స్ వేయట్లేదు, ఎవరి మీద ట్రోల్ చేయట్లేదు, అయినా నన్ను నమ్మి సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు కదా, ఇది చాలదా నాకు ముందుకెళ్ళటానికి.